Hi guys, welcome to Uday channel. ఈ వీడియోలో మనం గులాబీ మొక్కల గురించి తెలుసుకుందాం, వాటికి వేసే మందుల గురించి తెలుసుకుందాం. చూడండి,
డబ్బులు వాడు ఆటో దొరికితే.
సరిపోతుంది ఒక కేజీ వస్తుంది నువ్వు.
ఏది మనకి
వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనే గంట బిల్ల ఉంటుంది కొట్టండి, మన వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. చూడండి, ఈరోజు మనం గులాబీ మొక్కల్ని ఇప్పుడు ఇలాంటి కుండీల్లో మీరు కొన్నారనుకో, దాన్ని మనం వేరే పాట్లకి ఎలా మార్చుకోవాలి, అవి బాగా పూలు రావాలంటే ఏ మందులు వేయాలి, ఎలా నాటుకోవాలి, అలాంటి విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చిన్న చిన్న పాయింట్స్ బాగా గుర్తుపెట్టుకుని నాటుకుంటే మీకు చాలా బాగా పూలు వస్తుంటాయి. మేము ఎవరికైనా సరే ఇలా నాటిస్తుంటాం. లేదు బెంగళూరులో రైతులు మొక్కలకి ఏమేమి మందులు వేస్తారు గులాబీ మొక్కలకి, అవన్నీ కనుక్కుని తెప్పిస్తుంటాం అనమాట. అవే మందులు మా మొక్కలు కూడా వేస్తూ ఉంటాం. ఆ మందులు ఎలా వేస్తాం ఏంటనేది మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఖాళీ ప్యాకెట్లు అడిలా
రే మంచి మట్టి దాన్ని పైకి వెళ్ళి మన మట్టి దండి, బొచ్చు మట్టి
ఐదా ఐద్దామంటా. ఖాళీ ప్యాకెట్లు ఉన్నాయి కదా, చచ్చిపోయిన ప్యాకెట్లు.
మా మట్టి అంటే మా మొక్కలన్నీ చనిపోయినాయన్నీ ఒక పక్కన పోగు పెట్టుకుంటాం. ఆ మట్టిని ఉపయోగిస్తూ ఉంటాం అనమాట ఏదైనా మొక్కలు నాటినప్పుడు. ఎవరికైనా కావాలన్నా అమ్ముతూ ఉంటాం కూడా. ఈ మట్టిలో కొంచెం మొక్కలు బాగా బ్రతుకుతాయి అనమాట.
కింద అక్కడ ఉంచు, అలా ఉంచు.
మనం ఎరువులు వేసినా వేయకపోయినా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఈ మట్టిలో మనం ఏమేమి మందులు కలపాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూస్తుండండి. ఇంకో ఇది డిఏపి, బెంగళూరు నుంచి ప్రత్యేకంగా తీసుకొస్తాను. ఇంక ఈ పక్కన పెట్టింది వేపపిండి, దీని పక్కన పెట్టింది రోజ్ మిక్స్, దీని పక్కన పెట్టింది ఇది చూడండి వర్మీ కంపోస్ట్. ఇవన్నీ ఎలా కలుపుతాం మొక్క ఒక కుండీకి, మీకు ఇప్పుడు చెప్పేది ఒక కుండీకి ఎంత మోతాదులో వేయాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చూడండి నల్లగా ఉంది కదా డిఏపి.
ఇది బెంగళూరులోనే దొరుకుతుంటాయి ఎక్కువగానే. వాళ్ళు ప్రతి మొక్కకి గులాబీలకి చామంతులకి ఈ మొక్కలే ఈ ముందే వేస్తున్నారు. నేను చూసాను అనమాట. వాళ్ళని అడిగి బతిమలు తీసుకొచ్చాను ఒక బస్తా. చూడండి, ఒక స్పూను అంతే, ఒక చెట్టుకు వచ్చి ఒక స్పూన్ ఎక్కువ వేయకూడదు. ఇది వేపపిండి. మన వేరు పురుగు, మట్టిలో ఎలాంటి కీటకాలైనా చెట్టుకి ఎఫెక్ట్ అయ్యే కీటకాలన్నిటి చంపేస్తుంది అన్నమాట ఈ వేపపిండి. ఇది చూసారా, ఇది ఒక స్పూను. ఎక్కువ ఎక్కువ వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. మీకు అర్థం అవ్వాలని క్లారిటీగా నీట్గా ఇలా తీసి పెడుతున్నాను. ఒక్కొక్కరు ఎంత వేయాలి ఏంటని చాలా డౌట్లు. ఒక మొక్క నాటాలంటే వంద డౌట్లు వస్తుంటాయి అందరికీ. చిన్నప్పుడు నాకు వచ్చేటి, అందుకే మీకు ఇంత క్లారిటీగా చెప్తున్నాను. ఇగో డిఏపి ఒక చెంచా, ఇది వేపపిండి ఒక చెంచా. ఇది చూడండి, ఇది రోజ్ మిక్స్. మన ఏ నర్సరీకి వెళ్ళినా అమ్ముతుంటారు కదా, పూలు పెద్దగా వస్తాయని ఆ ముందనమాట. ఇది మీరు నాలుగైదు స్పూన్లు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు.
అది
ఇవి న్యాచురల్ ఎరువు, ఎంత ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మీకు ఏం మొక్క ఏం చనిపోదు అనమాట. మేము ఇది ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను ఇవి ఒక కుండికి.
ఇదిగో
ప్లస్ ఇంకోటి ఇది వర్మీ కంపోస్ట్, వానపాముల ఎరువు అంటారు కదా, ఇది అనమాట. అది వర్మీ కంపోస్ట్ న్యాచురల్ ఎరువు. ఇది కూడా ఎవరైనా న్యాచురల్గా పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఆ డిఏపి తప్పించి మూడు వేసుకోవచ్చు దొరికితే.
పేరేసుకుంటాం.
దొరకలేదు అనుకుంటే ఈ వర్మీ కంపోస్ట్ ఒకటి వేసుకున్నా పర్లేదు. మీకు ఈ వర్మీ కంపోస్ట్ ఎక్కడైనా దొరికేస్తుంది, ఏ ఊర్లో దొరికేస్తుంది. చూడండి, ఇది మనం ఒక కేజీ అని వేసుకోవచ్చు. ఒక నేనైతే ఒక హాఫ్ కేజీ వేస్తున్నాను ఒక కుండీకి. మీరైతే ఒక కేజీ వేసుకున్నా పర్లేదు. చూడండి, చూసారు కదా, భలే ఉంది కదా. మొత్తం సింపుల్గా మా దగ్గర దొరికే వాటిలోనే మేము మొక్కలు నాటుతుంటాం. ఇలా మొత్తం మనం ఒక ప్లేట్లో మనం కావాల్సిన డోసేజ్ తీసుకున్నాం అనమాట. మీరు ఎలా తీసుకోవాలనే రూల్ ఏం లేదు. చూడండి, మేము మొక్కలు నాటుతుంటే ఇగో కస్టమర్లు వచ్చారు, కొంచెం మాకు మొక్కలు చూపించండి అమ్మా, తర్వాత మీరు నాటుకోండి అని చెప్తున్నారు.
వంద రూపాయలమ్మా, వంద రూపాయలు.
వీళ్ళు కూడా మన యూట్యూబ్ చూస్తుంటారు. మన యూట్యూబ్లో మొక్కలు వచ్చినాయని పెడితే అవి చూసి వచ్చారన్నమాట. చూడండి, ఈ బుడ్డోడు మాత్రం చాలా తెల్లగా ఉన్నాడు కదా, దొండపండులాగా. ఆ దొండపండు కలర్లో మళ్ళీ టీ షర్ట్ కూడా రెడ్గా వేసాడు.
ఏ ఫ్లవర్ కావాలి నీకు?
ఇడే ఇడే రెడ్ అంటే మళ్ళీ దాని తగ్గట్టు రెడ్ టీ షర్ట్ ఒకటి వేసాడు. చాలా ముద్దుగా ఉన్నాడు బుడ్డోడు. వీడు కూడా మొక్కలంటే ఇష్టం అనమాట. మొత్తం తిరుగుతున్నాడు, నాకు ఈ కలర్ కావాలి ఆ కలర్ కావాలని మొత్తం తిరుగుతున్నాడు అనమాట. చూడండి, ఫోటోకి స్టిల్ ఇమ్మంటే ఎలా ఇచ్చాడు, సేమ్ మహేష్ బాబు అబ్బాయిలా ఉన్నాడు కదా, చాలా ముద్దుగా ఉన్నాడు కుర్రాడు.
రాదు.
ఎందుకంటే మేము మొక్కలు నాటుతుంటే ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు జనాలు.
చూసుకో,
ఏం చేస్తున్నారమ్మా అంటారు. మొక్కలకి ఇలా మొక్కలు ఎలా నాటాలని చూస్తూ ఉంటారు అనమాట చాలా మంది. అలా మొక్కలు నాటేటప్పుడు కస్టమర్లు వస్తుంటే ఆ కస్టమర్లకి ఏమేమి కావాలో ఇచ్చి పంపించి తర్వాత మేము వీడియోలో నాటుతుంటాం అనమాట మొక్కలు. ఇందులో దాయవలసింది ఏం లేదు. ఇలా మేము అందరూ జనాలు వస్తున్నప్పుడు మేము నాటేస్తుంటాం. ఎవరికైనా నచ్చిందనుకో ఆ మొక్క అలాగే ఇచ్చేస్తుంటాం.
అడుగు.
దేంట్లో నాటమంటావు? పన్నెండు కుండీలో నాటమంటావు, పద్నాలుగు సైజులో నాటమంటావు, డూప్లికేట్ కుండీలో నాటమంటావా?
ఇది చూడండి, కుండీలు చూసారు కదా, మనం ఎంత పెద్ద కుండీలో వేసుకుంటే అంత బాగా బతుకుతాయి అనమాట. మేము ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇది పన్నెండు సైజు కుండీ.
కంపెనీ కూడా చూపించు.
మేము ప్రతి దానికి బొక్కలు అయితే హండ్రెడ్ పర్సెంట్ పెడతాం. చాలామంది పెట్టకుండా నాటేస్తుంటారు. ఇది ఇది పద్నాలుగు సైజు.
కుండీల్లో మంచి కంపెనీ ఏదైనా ఉంది అంటే ఇది. ఇప్పుడు నేను పట్టుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఎంత ఎండలకైనా సరే చాలా దృఢంగా కలర్ పోకుండా బాగా ఉంటుంది అనమాట. ఇదిగో హర్షదీప్ కంపెనీ పేరు, ఇదిగో పైన చూపిస్తున్నాను కదా, హర్షదీప్.
పట్టుకో.
ఇది పూనా, ఢిల్లీ, రాజమండ్రిలో అమ్ముతుంటారు. ఇవి చూడండి, మన ఊరు సైడ్ ఎక్కడ పడితే అక్కడ అమ్ముతారు కదా ఇవి కుండీలు. ఇంకో ఎలా పోయినాయి చూసారా, రెండు మూడు నెలలకే ఇలా రంగులు పోతుంటాయి. ఇవి చూస్తా గట్టిగా అనిపించినాయి, పట్టుకుంటే కుండీలు పగిలిపోతూ ఉంటాయి. అదే మీకు గుర్తు, ఈ కుండీకి ఆ కుండీకి చాలా తేడా, రేటు కూడా చాలా డిఫరెన్స్. ఇది వంద రూపాయలు ఉంటే అది నూట యాభై రూపాయలు ఉంటుంది. చూసారా, ఎప్పుడు కొనేటప్పుడు మనం మంచి కంపెనీ కొనుక్కుంటే ఎక్కువ రోజులు మన్నుతుంటాయి అనమాట.
పక్కన
చూడండి, మనం తీసుకున్న ఎరువులన్నీ శుభ్రంగా కలిపేసుకున్నాం. మీకు చూపించాలని ఇలా కలుపుతున్నాం. మేమైతే ఏకంగా డైరెక్ట్ మట్టిలో వేసేస్తుంటాం మొక్క నాటేటప్పుడు.
పక్కన పెట్టు. ఇది పక్కన పెట్టు, కుండి పట్టు.
మీకు అర్థం అవ్వాలి ఏది ఎంత డోసు వేస్తున్నాం ఏంటనేది మీకు క్లారిటీగా ఉండాలి అని మీకు ఇలా తీసి చూపిస్తున్నాను అనమాట.
ఆ మట్టి.
ఇది చూడండి, మా మొక్కలు చనిపోయిన మొక్కలన్నీ ఇగో మట్టి అంతా చాలా మంచి మట్టి చూసారా. మేము ఇది రాజమండ్రి బెంగళూరు మట్టి అనమాట. ఇది చూసారా ఎర్రమట్టి ఎంత నల్లగా అనిపిస్తుందో. ఇది చూడండి, మేము ఉన్న ఏరియాలో మార్కాపురం ఏరియాలో ఇగో ఎర్రమట్టి. ఇది ఏంటంటే ఇసుక ఇసుకలా ఉంది, అసలు మట్టిలాగే లేదు అది. ఇది చూడండి ఎర్రమట్టి అంటే మేము మా ఊరు చూడండి, ఇదే మా ఊరు ఎర్రమట్టి, ఇది ఇక్కడ మార్కాపురం ఎర్రమట్టి. ఇది దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా. ఏదో ఎక్కువ కాకుండా ఏదో రెండు మూడు గుప్పులు వేస్తున్నాం అనమాట. అందులో ఈ ఇసుక పొదులు, ఇసుక ఉంటే ఇసుక కూడా వేసుకోవచ్చు లైట్గా. ఇసుక ఉండడం వల్ల ఏరు ఫ్రీగా వెళ్తాయి మొక్కలు. మీరు ఎప్పుడు మొక్కలు నాటుకున్నా సరే మట్టి ఎంత బాగా మిశ్రమం ఇస్తారో, మిక్సింగ్ చేసుకుంటారో అన్నీని, మొక్క అంత బాగా బ్రతుకుతుంటాయి. గుర్తుపెట్టుకోండి, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ మనం ఆ మందుల్లో ఇచ్చినట్టే. మనం ఇప్పుడు ఇప్పుడు మట్టి లేని పురుగులు ఉన్నాయనుకో, సపోజ్ వేపిండి వేసాం, చచ్చిపోతాయి అసలు, ఇంత పురుగు కూడా ఉండదు అనమాట. ఆ సేదు అలాంటిది, వేపిండి సేదు తెలిసిందే కదా. ప్లస్ పువ్వు పెద్దగా రావడానికి రోజ్ మిక్స్ చేసాం, బలం కోసం వర్మి కంపోస్టు, డిఏపి, మొక్కల్లో సారం. ఇప్పుడు ఆ మట్టిలో సారం అయిపోతే మనకు కావాల్సిన పోషకాలన్నీ ఇచ్చేసాం. దాని తగ్గట్టు మనం అలా సింపుల్గా మనం చూడండి ఎంత ఈజీగా మొక్క నాటుతారు మా కుర్రోళ్ళు చూసారా. మనం ఎప్పుడైనా సరే సింపుల్గా కింద లైట్గా మట్టి వేసుకోవాలి మనం తగ్గట్టుగా. ఇప్పుడు చూడండి, కుండీలో మొక్కని ఎలా తీయాలి అనేది చాలా మంది పెద్ద టాస్క్ అది తెలియని వాళ్ళకి. తెలిసిన వాళ్ళకి చాలా ఈజీ, తెలియని వాళ్ళకి చాలా పెద్ద టాస్క్ అనమాట. చూసారా, ఇది మేము డబుల్ కలర్ గులాబీ నాటుతున్నాం, వైట్ పింక్ మిక్స్డ్గా ఉంటుంది. ఇది గుత్తులు గులాబీ భలే పూస్తుంటాయి పూలు. ఎక్కడైనా దొరికితే తెచ్చుకుని నాటుకోండి, చాలా బాగా ఫ్లవరింగ్ వస్తుంటాయి అనమాట. చూడండి, కుండీని ఎప్పుడైనా కొంచెం అటు ఇటు కదిపితే మనకి కొంచెం గుల్లదనం వస్తుంది. అటు ఇటు మట్టి ఎప్పుడు కొంచెం మట్టి డ్రై అయినప్పుడు ఇలా తీసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. మా కుర్రలకి ఇంకా సరిగా తీయడం రావట్లేదు, ఇంకా చూడండి చెప్తున్నాను నేను ఎలా తీయాలి ఏంటనేది. మేమైతే ఈజీగా తీసేస్తాం ఒకే నిమిషం. చూడండి, అది ఇంకా చాలా టైట్గా ఉందన్నమాట ఇది. చూడండి, కింద పెట్టి కొంచెం కొట్టమని చెప్పాను. చూడండి, కొంచెం రౌండ్గా కొంచెం అటు ఇటు నొక్కుతుంటారు. కుండీని కొంచెం గుల్లగా చేయాలి అంతే మట్టిని. చాలామంది తెలియక ఒక పక్కన గొయ్యి తీసి మొక్కని లాగుతుంటారు. అలా తీస్తే మొక్క చనిపోద్దండి. అది తలకాయతో సమానం ఆ మట్టి. మనకి మన తలకాయ ఎలాగో మొక్కలకి ఇంకా ఆ మట్టే తలకాయ. దాన్ని ఎంత జాగ్రత్తగా మనం కదపకుండా నాటుకుంటామో మొక్క అంత బాగా బ్రతుకుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కుండీలో ఏ మొక్క తీయాలన్నా ఇంక ఇప్పుడు మేము ఎలా తీసి చూపించానో ఆ విధంగా తీసుకోండి. మొక్క వంకరగా ఉందనుకో వంకరగా నాటకూడదు. ఇంక ఇప్పుడు నాటేటప్పుడు మనం మొక్క స్ట్రైట్గా పెట్టుకోవాలి. చూసారా, ఆ గడ్డను కింద తిప్పితే మొక్క స్ట్రైట్గా వస్తుంది. అది మొక్క మనం నాటుకునేటప్పుడు ఎంత అందంగా నాటుకుంటామో ఎవరైనా చూసినప్పుడు కూడా అంత అందంగా కనపడుతుంటాయి. చూసారు కదా, ఇగో చూడండి, సింపుల్గా కుండీలోంచి మొక్కను తీశారు, ఇందులో పెట్టారు, మట్టి వేసేస్తున్నారు. మనం అయితే మనం ఎరువులన్నీ కలిపిన మట్టిని ఈజీగా అందులో వేస్తున్నారు. చూసారు కదా, ఎవరైనా సరే ఇలా కుండీలోంచి మొక్కను తీయడానికి ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారు లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూసి ఇలా నాటడం చాలా ఈజీగా ఉంది కదా. ఎవరైనా సరే ఏ కుండీలో మొక్క అయినా సరే, ఎంత పెద్ద కుండీ అయినా సరే నేను తీసిన విధంగా ఒకరు సపోర్ట్ తీసుకుని చేస్తే చాలా మంచిది. ఇది చూడండి, మేము బాటిల్లో ఏట అని అనుకుంటారు, ఆ బ్లూ కలర్గా కనిపించేది పురుగు మందు, ఇటు పక్కగా మట్టి కలర్లో కనిపించేది గులాబీ మందు, పూలు బాగా రావడానికి అనమాట. ఇవన్నీ నేను రాజమండ్రి బెంగళూరు నుంచి తెచ్చి రెడీగా పెట్టుకుంటాం. ఎవరైనా అడిగారనుకో అమ్మేస్తూ ఉంటాం. ఎప్పుడైనా మా మొక్కలకి కావాలి ఎక్కడ పురుగు గట్ట ఉంటే తప్పని తీసి కొట్టేస్తూ ఉంటాం అనమాట. అందుకనే తయారు చేసి ఎప్పుడు ఉంచుకుంటాం అనమాట. చూసారు కదా, నాకు ఈ ఎరువులన్నీ పంపాలని ఉంది. మీకు రేపొద్దున ఒక వీడియో తీస్తాను. ముందు ఎరువులు పంపుదాం, తర్వాత అవి బాగా సక్సెస్ అయితే మొక్కలు పంపుదాం అని అనుకుంటున్నాను. ఏం జరుగుతుంది మరి దేవుడి దయ చూడాలి. ముందు కార్గో నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మీ సహకారం కావాలి, చూస్తాం త్వరలోనే మీకు ముందు ఎరువులు పంపించి మొక్కలకి బాగా బలంగానే ఆ తర్వాత జాయి జాయిగా మొక్కలు కూడా పంపుదామని ట్రై చేస్తాను. ఎవరికైనా కావాలితే మీరు రేపటి వీడియోలో చెప్తాను ఖచ్చితంగానే ఏమేమి మందులు ఏ రేటుకి ఎంత పంపిస్తాం ఏంటనేది. చూడండి, మొత్తం ఒక గులాబీ మొక్క నాటేసాం. చూసారు కదా, దీన్ని నాటిన తర్వాత ఎలా నీరు వేయాలి అది కూడా చాలా ముఖ్యమైన పాయింట్ అండి. దీన్ని బాగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. చూడండి, మా నర్సరీలో ఎండ ఎక్కువగా తగిలే ప్లేస్లోనే పెడుతున్నాం ఈ మొక్కని. ఎవరికైనా నచ్చిందనుకో అలాగే అమ్మేస్తుంటాం. ఆ ఎరువులు మొత్తం అన్నీ వేసిన దానికి కూడా కాస్ట్ కలుపుకుని అమ్మేస్తుంటాం అనమాట. ఎవరైనా నచ్చిన వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు. చూడండి, ఫుల్ వాటర్. ఎప్పుడైనా సరే మనం నీళ్ళు వేసినప్పుడు అలా మొక్కల మీద వేయకూడదు, పూలన్నీ వాలిపోతాయి. మా వాళ్ళకి రోజు చెప్పిన కొత్తే. మనం అంటే సయానికి జగ్గు లేదని ఒక ఖాళీ కుండి ఉంటే ఖాళీ కుండితో వేసేస్తున్నారు నీళ్ళు. చూడండి, మొక్క మీద ఎప్పుడైనా నీరు పడితే పూలు బరువు అయిపోయి వాలిపోతుంటాయి. చూసారు కదా, ఎప్పుడైనా అలా వేయకండి, కింద నుంచి వేసుకోండి. ప్లస్ చెట్టుకి ఎప్పుడైనా సరే ఎండిపోయిన పూలు ఉంటే ఎప్పుడు కోసేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి పూలు ఉండడం వల్ల మనకి చెట్టు అన్నం పోతుంది. చూడండి, ఆకులు పూలు ఎండిపోతుంది కదా, ఇలాంటి ఎండిపోయిన కట్ చేయడం వల్ల దీనికి వెళ్ళే బలం వేరే చిగురు రూపంలో మనకు వేరే కొత్త పువ్వుని ఇస్తుంది. ఇప్పుడు ఈ పువ్వు పూసి ఎండిపోయింది చాలా వరకు. అలాగే చాలామంది కోయకుండా చెట్లు వదిలేస్తుంటారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పాత పూలు కోయడం వల్ల కొత్త పూలు రావడానికి మీరు దారి చూపించినట్టు గుర్తుపెట్టుకోండి. ఇలాగా మీకు ఫస్ట్ చూపించాను కదా డిఏపి నల్ల గుళికలు, అది ఖచ్చితంగా నెలకి రెండు సార్లు చెట్టుకి ఒక్కొక్క చెంచా వేస్తూ ఉంటే ఇప్పుడు పూలన్నీ కట్ చేసినప్పుడు ఆ ముందు వేసారనుకో బాగా చిగుర్లు పూలు వచ్చేస్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇక మొక్క నాటి మొత్తం కస్టమర్లు వస్తూ ఉన్నారు, మాకు రెడ్ కలర్ గులాబీ కావాలి, మాకు ఎల్లో కావాలి అన్నీ అడుగుతున్నారు అనమాట. మీకు స్టార్టింగ్లో ఈ రెండు మొక్కలు తీసాం కదా, ఇది చూడండి. చాలామంది మొక్క నాటిన తర్వాత అబ్బా మా చెట్టు భలే చిగురు వచ్చేస్తుందండి కానీ పూలే రావట్లేదని అంటారు. ఇంకో ఇది రెండు మొక్కలు అన్నమాట ఇవి. ఇంక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను క్లారిటీగా. ఈ మొక్క ఇదిగోండి, పువ్వు పూసిన మొక్క చూడండి, పువ్వు ఎండిపోయింది. దీనికి ఇగో ఈ ఆకుకి ఆకుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు అదే చాలా మంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇది మగ మొక్క చూడండి, ఎంత చిగురు వచ్చినా ఇగో ఇలా ఆకులే కనపడతాయి, అసలు మొగ్గ కనపడదు మీకు, అదే గుర్తు. చూడండి ఎంత పెరిగిపోద్ది, చాలా ఫాస్ట్ పెరిగిపోద్ది. ఇది ఏడు ఆకుల మొక్క అంటారు, పువ్వులు రావండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఐదు ఆకుల మొక్క, దీనికి దీనికి రెండు అంటు కడతారు కింద, అది కూడా మీకు చూపిస్తాను. ఇగో ఇది ఇక్కడ చూపించిన, ఇదిగో ఎండిపోయిన కొమ్మ కనపడుతుంది కదా మీకు, ఇదిగో ఇది మగ మొక్క అనమాట. ఎండిపోయిన కొమ్మ అలా స్ట్రైట్గా భూమిలో గుచ్చేస్తారు దాన్ని, చూపిస్తాను చూడండి. ఇక ఇక్కడ నుంచి ఈ కింద నుంచి ఈ కింద వరకు భూమిలోకి ఉంటుంది ఏర్లు మొత్తం, అది మగ మొక్క. ఈ పక్కన చూసారా, ఇది ఓ వేరే మొక్కని తెచ్చి ఇక్కడ అంటు కడతారు అన్నమాట. ఇదిగో ఇలా కవర్తోని చూసారు, ఇదిగో అక్కడ కొంచెం చీరి ఆ మొక్కను అలా అంటు కడుతుంటారు. ఇది అది బ్రతికేస్తుంది కొన్ని రోజులకి. ఒక్కోసారి సపోజ్ ఇగో ఈ మగ మొక్క కూడా బ్రతికేస్తుంది. ఇగో కింద వచ్చిన చిగురు వచ్చింది చూడండి, ఇది మగ మొక్క, దాన్ని తెంపేస్తున్నాను క్లారిటీగా చూడండి. ఇదిగో అర్థమైంది కదా, మగ మొక్క ఆ కవర్ చుట్టూ పైన కానీ కింద కానీ వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఆ మధ్య నుంచి వచ్చిందే మనకు మంచిది, బాగా పూలు వస్తుంటాయి, మీరు ఎప్పుడైనా గమనించండి. ఇదిగో దీనికి ముళ్ళు ఎక్కువ ఉంటాయి, ఏడు ఆకులు ఉంటాయి అనమాట. మీకు ఎంత పెరిగినా సరే పువ్వు అనేది రాదు. మీ మొక్క బలాన్ని జ్యూస్ తాగినట్టు తాగుతూనే ఉంటుంది ఇది. ఇది పెరుగుతున్న కొలిది మనకు చెట్టుకి పువ్వులు రావు, గుర్తుపెట్టుకోండి. మనకు పువ్వులు బాగా రావాలి అంటే ఈ మొక్కలో ఉండకూడదు, చెట్టుని కట్ చేస్తూ ఉండాలి ఎప్పుడప్పుడు. చూడండి, దాన్ని చూడగానే అర్థమైపోద్ది, ఆకు చిన్న ఆకు ఉంటుంది, మన ఆకుకి దీని ఆకు చాలా తేడా ఉంటుంది. చూడండి, దీన్ని కూడా తెంపేస్తున్నాను. ఇదిగో చూసారా, ఈ ఆకు ఎక్కడి నుంచి వస్తే అక్కడ దాకా కట్ చేసండి, ఏదైనా సిజర్ ఇచ్చుకుని గుర్తుపెట్టు. మెయిన్ పాయింట్ ఈ ఆకును గుర్తుపట్టడం మొక్కలు పెంచే వాళ్ళకి తెలుసుకోవాల్సిన విషయం అనమాట. చిన్న ఆకు ఏడు ఆకులు ఉంటాయి, ముళ్ళు ఎక్కువ ఉంటాయి, కింద నుంచి వస్తుంది చిగురు, గుర్తుపెట్టుకోండి. ఆకును చూస్తే గుర్తుపట్టేయాలి, అప్పుడు మీకు ఇంకెవ్వరు చెప్పనవసరం పనే లేదు. చూడండి, ఇదిగో మనం కుండీలో నాటాం కదా.
ఆ మొక్కని ఈ మేడం కావాలంటున్నారు. ఈ మేడం కూడా మన యూట్యూబ్ని ఫాలో అవుతారు. మీరు బాగా నీట్గా నాటారమ్మా, ఆ మొక్క నాకు ఇచ్చేయమని తీసేసుకున్నారు అనమాట. చూడండి ఆ చెట్టుకి ఎన్ని పూలు ఉన్నాయో లెక్క వేద్దాం.
ఇదిగో ఏ పాన్.
చాలా అందంగా ఉంది కదా. ఇంకా ఇది ఫ్లవరింగ్ వచ్చినప్పుడు చాలా బాగుంటుందండి. వైట్ డబల్ కలర్ వస్తున్నట్టు ఉంటుంది. తర్వాత మన చెట్టుని కొయ్యం కదా, మొత్తం పింక్లో మారిపోతాయి.
ఇలా బయట పెట్టమంటారు, ఇంకేం కావాలి?
ఇంకా మేడం తమలపాకులు కావాలని పక్కన ఉన్నాయి,
బయట పెట్టమంటారు, ఇంకేం కావాలి?
పెట్టేయండి.
మంచిది ఒకటి తీసిస్తాను చెప్పాను అనమాట. చూడండి ఇవన్నీ చాలా బాగుంది కదా గులాబీ.
ఇంకా పెద్ద కావాలి మన లోపల గదిలో ఉంటాయి పెద్ద.
మొత్తం ఆ కుండి ఆ మొక్క అంతా కలిపి రెండు వందల యాభైకి ఇచ్చేసాం మేడానికి.
చూడండి.
చూడండి ఆ మేడం ఇంకేమైనా కావాలంటే తీసుకుంటున్నారు. కస్టమర్లు వస్తూ ఉంటారు మన దగ్గరికి. ఇంకానే ఇంకా మేడం లక్కీ బ్యాంబో అన్నీ కావాలన్నారు, ఆ గదిలో ఉన్నాయి, అన్నీ తీసిస్తాం, బిల్లు వేసేస్తాం అనమాట.
అరే, ఈ మొక్క బయట పెట్టే వాళ్ళు తీసుకుంటారు.
ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. త్వరలోనే మీ అందరు.